కపిలేశ్వరపురం మండలం టేకి గ్రామంలో విద్యుత్ సబ్ స్టేషన్ కు మండపేట నియోజకవర్గ శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు ఈరోజు శుక్రవారం భూమి పూజ చేశారు. వినియోగదారులకు క్వాలిటీ విద్యుత్ సరఫరా చేయాలనే ఉద్దేశంతో టేకి గ్రామంలో సబ్ స్టేషన్ నిర్మాణం చేపట్టడం జరుగుతోందని వేగుళ్ళ తెలిపారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ కోత లేకుండా నిరంతరంగా మేలైన విద్యుత్ సరఫరా చేస్తుందని ఎమ్మెల్యే వేగుళ్ళ పేర్కొన్నారు. విద్యుత్ బిల్లు వినియోగదారులకు భారం కాకూడదని సీఎం చంద్రబాబు నాయుడు రేట్లు తగ్గించడం జరిగిందని వివరించారు. కేంద్ర ప్రభుత్వం రాయితీ ధరతో ప్రవేశపెట్టిన పీఎం సూర్యఘర్ పథకంలో గృహాలకు సౌర విద్యుత్ సమకూర్చుకుని విద్యుత్ బిల్లు నుండి పూర్తి మినహాయింపు పొందాలని సూచించారు. టేకి గ్రామం విద్యుత్ సబ్ స్టేషన్ వచ్చే ఏడాది జనవరి తొమ్మిదిన ప్రారంభోత్సవం అయ్యేలా పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. కార్యక్రమంలో సర్పంచ్ కుక్కల నాగమణి, ZPTC Puttapudi Appu, A M C chairman Chintapalli Ramakrishna, T D P నాయకులు Reddy Prasad, M P T C U Veeraveni, Dasari Buchi Ramarao, Damini Veerraghavulu, Medisetti Srinivas, Chundru Rama Krishna Chowdary, vice president Putta Rambabu, B Satibabu, Puchchala Srinivasa, విద్యుత్ శాఖ అధికారులు అధిక సంఖ్యలో ఎన్డీఏ కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
శ్రీరామ వైవాహికా. ఓం ధ్రువం బృహస్పతిః ధ్రువంతయంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. భూదేవ్యై నమో నమః. భూమృభూమ్నాద్యౌర్వర్ణ నానాపానవ్యానపదాన సమాన సప్రాణాయ స్వాహ. అమృతఫల బహుబీజ నైవేద్యం సమర్పయామి. తాంబూలాది సర్వోపచార పూజార్థం ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. పూజాయామి. నవధాన్యాలు వేయండి.
నువ్వు ఆనంద్ తాత.
అనుగ్రహ రూపాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి.
అలా నుంచో నువ్వు చూడంతే.
కొబ్బరికాయలు అది దగ్గరికి ఇవ్వండి. కొబ్బరికాయలు.
ఎత్తరంగో నువ్వు చెప్పక్కర్లేదు.
ఓం యస్తే మన్యోవదద్భద్రదా జగదః గోజ పుష్యతి విశ్వమానుషగో సాహ్యామదా సమారజన్ ప్రజ అయం ముహూర్త శుభముహూర్తోస్తు. ధ్రువం శతమానం భవతి రథాలింద్ర పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రజ ప్రతిష్టతి. లోలో ఒక కాయ కూడా తెచ్చుకోవాలి. భుక్త సంపూర్ణ సకల బలావాప్తిరస్తు.
అందుకోసం సార్ కూడా ఇప్పుడు చెప్తానే ఉంటారు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ విధమైన కంప్లైంట్స్ ఉన్నా కూడా నిర్మోహమాటంగా ఇవ్వండి, అది మనం మన నేను చేపిస్తానని ఒక భరోసా సారిస్తున్నారు. అది మేము తప్పక దాన్ని తూచా మేము హండ్రెడ్ పర్సెంట్ కూడా చేసి క్వాలిటీ పవర్ ఉంటుంది. అలానే విలేజ్లన్నీ కూడా కొన్ని విలేజ్లు అయితే ఇరవై నాలుగు గంటలు మనం సప్లై ఇవ్వడానికి సిద్ధం చేసాము, కొన్ని ఇవ్వగలిగాము. కొన్ని కూడా ఈ వారం పది రోజుల్లో కొన్ని గ్రామాలు ఇవ్వగలుగుతాము. నల్లూరు, కాలేరు, అచ్యుతాపురం ఆ ఏరియాలో ఉన్న నాలుగు విలేజ్లు కూడా ఈ వారం పది రోజుల్లో సప్లై.
ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను సార్. లాస్ట్ ఇయర్ చేయడానికి మేము మ్యాక్సిమం ప్లాన్ చేసాం సార్. లాస్ట్ ఇయర్ అన్ని కూడా మే ఏప్రిల్ నుంచి కూడా, ఏప్రిల్ లాస్ట్ వీక్ నుంచి కూడా వర్షాలు కంటిన్యూస్గా ఉండటం వల్ల మేము వరి పొలాల్లో ఉన్న పొలాల్లో ఉన్న వాటిని కూడా కొన్ని మేము చేయలేకపోయాం. అతి తక్కువ టైం.
సబ్ స్టేషన్ రావాలని చెప్పేసి కృషి చేయడం జరిగింది. మరి ఆ కృషిగా మన జోగేశ్వరరావు గారు మళ్ళీ ఈ రోజున మరి ఇది ఇక్కడ మరి శంకుస్థాపనకి ఆయన చేతుల మీద మరి మీరందరూ మనందరం కూడా ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఈ పవర్ చాలా అవసరం. ఇక్కడ సబ్ స్టేషన్ ఉండటం మన ఏఈ గారు మాట్లాడారు.
మరి మండపేట మండలం, మండపేట టౌను, రాయవరం మండలం ఆ వేటకున్న సమస్యలు నూటికి నూరు పాళ్ళు మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ కపిలేశ్వరం మండలం వచ్చేటప్పటికి ఒక ఎయిటీ పర్సెంట్ దాటి పూర్తి అవ్వకపోతే అప్పుడు ఉన్నటువంటి మరి కళా వెంకట్రావు గారు విద్యుత్ శాఖ మంత్రి వారు కంప్లైంట్ చేస్తే చీఫ్ జనరల్ మేనేజర్ గారిని ఇక్కడ పంపడం జరిగింది. ఇంకో టెన్ పర్సెంట్ క్లియర్ అయింది, అంతే తప్ప సెవెంటీ పర్సెంట్ అప్పుడు ఉన్న సమస్య క్లియర్ చేయలేకపోయాం. అక్కడ పట్టుకెళ్ళి వచ్చిన తర్వాత ఇంకో టెన్ పర్సెంట్ సమస్యలు పరిష్కరించడం జరిగింది. అంటే నైంటీ పర్సెంట్ అయింది అప్పటికి. తర్వాత మరి ప్రభుత్వం మారిపోవడం, గత ఐదు సంవత్సరాలు మనం ఏం జరిగిందో మనం చూడటం జరిగింది. మరి ఇవాళ మన ప్రభుత్వం రాగానే మాకు సబ్ స్టేషన్ కావాలి, కానీ దీని ఎలాగ సమస్య పరిష్కారం అని చెప్పి అడిగితే మన డిఈ గారు, ఇప్పుడున్న డిఈ గారు ఈయనే, ఏమంటే మనకి ఇక్కడ లోడ్ లేదు, లోడ్ లేదు కాబట్టి కొత్త సబ్ స్టేషన్ శాంక్షన్ ఎవరు అంటే ఉన్న సమస్యనే, కానీ దూరం నుంచి కానీ టెక్నికల్ మాత్రం ఎవరో లోడ్ లేదు కాబట్టి అని చెప్తే మన గౌరవ మంత్రి శ్రీ గొట్టిపాటి రవి గారిని, సార్ ఇది మా సమస్య, మూడు సబ్ స్టేషన్లు కావాలని చెప్పి ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఒకేసారి మూడు ఎక్కడ ఇస్తాను, ఫస్ట్ ప్రయారిటీ ఏంటని అడిగారు. ఫస్ట్ ప్రయారిటీ టేకి, రెండో ప్రయారిటీ మండపేట టౌను, మూడో ప్రయారిటీ నేలటూరు అని చెప్పాం. కానీ డిపార్ట్మెంట్ మళ్ళీ మామూలు యథాతథం ఏదైతే మన డిఈ గారు చెప్పారో అదే విధంగా సెకండ్ ప్రయారిటీనే శాంక్షన్ ఇచ్చారు. ఫస్ట్ ప్రయారిటీ టేకిని శాంక్షన్ ఇవ్వలేదు. ఇవ్వనప్పుడు మళ్ళా ఆ శాంక్షన్ తీసుకుని ఆ పని మొదలెట్టించుకుని మళ్ళీ మినిస్టర్ గారిని కలిసి మళ్ళీ మినిస్టర్ గారిని కలిసి ఏమన్నా సార్ ఇది మా ఇబ్బంది, ఆ లోడ్ మనం లేకపోవడం మాత్రం వాస్తవం, లైటింగు కరెంటు మనకి లో వోల్టేజ్ ఉన్నది వాస్తవం, దీనికి ఏంటి పరిష్కారం అంటే ఆయనే స్వయంగా సీఎండీ గారితో మాట్లాడి మనకి అది కావాలి వెళ్ళి మీరు వెళ్ళి ఇన్స్పెక్షన్ చేయండి స్వయంగాను, మా సోదరుడు మా ఎమ్మెల్యే ఇలా చెప్తున్నాడో అంచేత అది ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి ఆయన చెప్తే ఇంకా వాళ్ళు వచ్చి చూడలేక ఎలాగ తప్పదు కాబట్టి దీన్ని మన శాంక్షన్ ఇచ్చారు.
అంటే ఇక్కడ మనకు వచ్చిన ఇబ్బంది, ఇక్కడ మనకి ఎటువంటి ఏదో మూడు నాలుగు రైస్ మిల్ తప్ప ఇండస్ట్రీ లేవు కాబట్టి ఇబ్బంది అంతే తప్పించి వేరే కాదు. జనం అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. కానీ కరెంట్ డిపార్ట్మెంట్కి ఏదైతే వాళ్ళకి ఇక్కడ లోన్ బట్టి వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు మనం ఇది మన శాంక్షన్ అయింది, మరి ఇది ఎప్పటికీ కంప్లీట్ చేస్తారన్న విషయం కూడా ఇప్పుడు మనకి దయగా మన డిఈ గారు లేదా మెయిన్ కాంట్రాక్టర్ గారు మండపేట కూడా అలా నష్టం అడిగితే ఇది ఒక ఆరు నెలలు పడుతుందండి. ఇది అంటే సేమ్ మండపేటలాగానే పడితే వాళ్ళు ఏం మీరు ఏం చెప్పారంటే వాళ్ళ మీ తాలూకు వాళ్ళు నెలల్లో కంప్లీట్ చేస్తా ఉన్నారు. అది ఓపెనింగ్, ఇది శంకుస్థాపన గౌరవ మంత్రి గురించి చేయించుకుందాం అనుకున్నాం. అది ఓపెనింగ్, శంకుస్థాపన.
అవును సార్, అదే అనుకున్నాం.
కానీ ఈ డిసెంబర్ ఫస్ట్ వీక్లో చేద్దాం అనుకున్నాం.
ఇదే రోజు అనుకున్నాం సార్ మనం,
డిసెంబర్ ఐదో తారీఖు అనుకున్నాం.
ఇదే రోజు అనుకున్నాం సార్.
కరెక్ట్ మీరు చెప్పింది.
కానీ ఓ ఇక్కడ శంకుస్థాపన జరిగింది సార్, అక్కడ ఓపెనింగ్ అవ్వలేదు
డిసెంబర్ ఓపెనింగ్ అవ్వలేదు. మరి అది ఏదైతే నెలలన్నారో అది ఎప్పుడు అవుతుంటారు సార్? ఇది ఇప్పుడు మీరా అండి ఎప్పుడు అవుతుంటారో?
ఈయన సార్.
నెలాఖరికి అయిపోతుంది. అంటే కొంచెం టవర్స్ డీవియేషన్ రావాలి సార్.
ఇది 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 నెలాఖరికి అయిపోద్ది. నాకు ఇది కావాలండి.
ఇదే ఇది ఫిబ్రవరి
మీరు మండపేట వన్ ఇయర్ చేయండి, నాకు అభ్యంతరం లేదు. అంటే మండపేటదే మీ డిపార్ట్మెంట్కి కావాలి, ఇది ప్రజలకు కావాలి. అది సమస్య అర్థమైందా? మండపేటలో ఇప్పుడు ఆల్రెడీ మూడో నాలుగో ఉన్నాయి. అది డిపార్ట్మెంట్కి కావాలి, ఇదేమో ప్రజలకు కావాలి మాకు. మరి ఇది ఎప్పుడు చేస్తారు? ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. మెరక మెరక సైటు
జనవరి జనవరి ఎండింగ్ కల్లా జనవరి ఎండింగ్ కల్లా కంప్లీట్ చేస్తాం.
జనవరి ఎండింగ్ దాకా అయితే మినిస్టర్ గారిని ఫస్ట్ వీక్లో పెట్టేస్తున్నాం ప్రోగ్రాం. ఇది మీరు మరి అది అది ఎలా చేస్తున్నారు? అప్పుడు మా వన్ మంత్లో మీ వాళ్ళు అదే చెప్పారు. వాళ్ళు ఏమంటే మీరు ఉన్నారు కదా. ఇప్పుడు అది తర్వాత ఏమన్నా అంటే గొయ్యి అండి, నీరు వచ్చిందండి, వరద వచ్చిందని చెప్పారు. ఇప్పుడు ఏ వర్షాలు లేవు, వరదలు ఉండవు. మరి మనకి ఎందుకు మనం కంప్లీట్ చేయలేం?
మధ్యలో పండగలు ఉన్నాయి కదా సార్ మెయిన్.
పండగ దాకా వద్దంటే పండగ ముందే అయిపోవాలంటున్నాం సార్. మీరు అనేది పండగ ముందు చేసేయాలి మనం.
అలానే సార్, మ్యాక్సిమం ట్రై అలాగే.
అలా కదండి, మీరు చెయ్యాలి. ఇప్పుడు డేట్ అనౌన్స్ చేయించేస్తాం.
అది నెలాఖరు సార్.
ఓపెనింగ్ ఇదే అండి. నాకు మన పెడతాను పని లేదు, ముందే చెప్పాను నేను.
నెల ఉంది నెల.
మీరేం చేస్తారు? ఆయన చెప్పాలి.
కన్స్ట్రక్షన్ డిఈ గారు సార్, కన్స్ట్రక్షన్ డిఈ గారు
కన్స్ట్రక్షన్ మీరంటే మరి ఇంకేమండి బాబు?
సార్ అది అయిపోయింది సార్, మండపేట అంతా పని అయిపోయింది సార్.
నాకు మండపేట ఓపెనింగ్ కూడా నాకెందుకంటే ఇది ఎప్పుడు చేస్తారో చెప్పండి సార్.
ఇప్పుడు ఇది దీని గొడవే చెప్పమంటున్నారు.
ఇది తమరు చెప్పారు కదా సార్, అలా అయితే తప్పకుండా.
జనవరి తొమ్మిది.
జనవరి తొమ్మిది అట. బాగుంది place, బాగుంది.
Okay, thank you, thank you sir.
ఈయన మన రిటైర్డ్ సీఎం గారు సార్.
గ్రామాలు మన మండలంలో మన ఎస్సీ గారు వచ్చినప్పుడు సబ్ స్టేషన్లో నాకు మనం కూర్చున్నాం, కంప్లైంట్ చేయమన్నాం. చేసినట్లు చాలా మటుకు చేసామని అంటున్నారు వాళ్ళు, కంప్లీట్ అయినాయి అంటున్నారు. అయిపోయినాయి అన్నీ వదిలేయండి. అవ్వన సమస్యలు మీరు కూర్చోండి. అవ్వన సమస్యలు ఏమన్నా అవ్వన సమస్యలు ఏమన్నా మన కంప్లైంట్ ఇచ్చినాయి దాని కాపీ మళ్ళీ ఇది కలిపి రేపు ఒకసారి పట్టుకెళ్ళి మళ్ళీ సబ్ స్టేషన్లో రిమైండర్ కింద మళ్ళీ కంప్లైంట్ ఇవ్వండి.
మినిస్టర్ గారు వచ్చేటప్పుడు ఆ జనవరి తొమ్మిదో తారీఖుని మూడో కంప్లైంట్ కింద ఈ రెండు లెటర్లు పెట్టి ఆయనకి మీరు ఎంతమంది ఉన్నా కంప్లైంట్ పెట్టి వాళ్ళు పది మంది ఉన్నా, వంద మంది ఉన్నా, యాభై మంది ఉన్నా లైన్లో పెట్టి మినిస్టర్ గారి చేత స్వయంగా తీయించుకునే బాధ్యత నేను తీసుకుంటాను. ఈ లోపల ఏ కంప్లైంట్లు ఉన్నా వారికి ఇవ్వండి. రెండు, ఈ లైన్ మార్చండి, స్తంభాలు మార్చండి అంటున్నారు. ఒకసారి అందరూ గమనించాలి. పడిపోయి పాత స్తంభాలు, ఇరిగిపోయే స్తంభాలు కానీ, తుప్పు పట్టిన ఇనుప స్తంభాలు కానీ వాళ్ళు ఫ్రీగా మారుస్తారు. ఆ మార్చేటప్పుడు ముందు మాత్రం మా ఇంకో చోట ఏమంటే వేయరు. వేసేటప్పుడు అన్నమాట నచ్చ చెప్పుకుంటే పక్క మారుతారు. అంతే తప్పించి మీరు డిమాండ్ చేస్తే మాత్రం చేయరు, ఎక్కడున్నది అక్కడే వేస్తారు. అదేవిధంగా లూజ్ వైర్లు కానీ ఏమున్నా కూడా కంప్లైంట్ ఇవ్వండి. ఇవన్నీ కూడా వారు చేయిస్తారు. చేయించకపోతే మినిస్టర్ గారిని డేట్ అనౌన్స్ చేయించాలి, ఎప్పుడు చేస్తారో అంటే నేను చెప్పేది ఒక కమిట్మెంట్ అధికారులకు రావాలని చెప్పి నేను మీ అందరికీ ఈ రకంగా చెప్తా ఉన్నాను. అదేవిధంగా మనకి ఇప్పుడు తాపేశ్వరం ఇందాక మన వాళ్ళు అడిగారు, ఇక్కడ ఏదో ఇళ్ళ మీద వెళ్తుందని చెప్పని మన దాసరి సీన్ గారు అడిగారు. తాపేశ్వరం లాగా ఉంటే ఆ లైన్ మ్యాన్ ద్వారా, ఏఈ గారి ద్వారా మనం డబ్బులు ఇచ్చి మాట్లాడమంటలేదు. మనం మాట్లాడ మాట తీరులోనే అందంగా మాట్లాడితే ఖచ్చితంగా మన పనులు అవుతాయి. అఫీషియల్గా అయితే చేయడానికి లేదు.